ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఈ అనంతకోటి బ్రహ్మాండాల్లో అనేక మంది దేవతల యొక్క ఉపాసన ఉన్నప్పటికీ కూడా శివుని యొక్క ఉపాసన చాలా శ్రేష్టమైనది. కారణమేమిటి అనంటే, అనంత కోటానుకోట్ల బ్రహ్మాండాలను సృష్టించిన వాడు పరమాత్మ కావున సృష్టించినటువంటి జగత్తులోని సకల ప్రాణి స్థావర జంగమాలకందరికీ కూడా అన్ని రకాల వసతులు విషయభోగ్యజాతములనన్నింటినీ కూడా అందించిన వాడు కావున ఆ మహాదేవుడైనటువంటి శంకరుణ్ణి పూజించడంలో ఒక ఉత్కృష్టమైనటువంటి తాత్పర్యం ఉన్నది. మనకు ఎవరు సహాయం చేసినారో చేసిన వాళ్లకు మళ్ళీ ప్రతి సహాయం చేయడం అనేటువంటిది లోకంలో ఉన్నటువంటి ఆచారం. కృతేచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతనః. మనకు ఉపకారం చేసినటువంటి వాళ్లకు మనము ప్రత్యుపకారం చేయడం ఇది సనాతన ధర్మమై ఉన్నది. ఇంద్రియాలన్నింటినీ కూడా మనకు అనుగ్రహించి ఇంద్రియమూలకమైనటువంటి భోగాలన్నింటినీ కూడా అనుభవించేటువంటి యొక్క లక్షణాన్ని మనకు అందించినటువంటి వాడు ఆదిదేవుడైనటువంటి మహాదేవుడు. ఒకవేళ ఆ మహాదేవుడే గనక ఈ పనిని చేసి ఉండకపోయినట్టయితే ఈనాడు మనమంతా కూడా ఈ సుఖమయమైనటువంటి జీవనాన్ని కొనసాగించే వాళ్ళమే కాదు. ఒక మాటలో చెప్పాలి అనంటే అంతా శివమయం అని లోకంలో అందరూ అనుకుంటూ ఉంటారు. ఈ జగత్తంతా కూడా శివమయం ఎట్లా అయినది అనంటే వ్యాసుడు తాను రచించినటువంటి అష్టాదశ మహాపురాణాల్లో ఈ విధంగా చెప్పినాడు. మహాదేవుడైనటువంటి శంకరుడు జగత్తుల యొక్క విస్తారం చెయ్యాలి అని సంకల్పించి జగత్తుల యొక్క సృష్టి సంబంధమైన కార్యాన్ని బ్రహ్మకు అందించినాడు. బ్రహ్మ శివుని యొక్క ఆజ్ఞను స్వీకరించినటువంటి వాడై ఈ అనంతకోటి బ్రహ్మాండాల యొక్క సృష్టిని చేయడానికి సంకల్పించినాడు. కానీ తన సమీపంలో సాధన సామగ్రి లేదు. వంట వండేవాడు వంట వండే సాధన సామగ్రితో వంటను ఎట్లా చేస్తాడో, జగత్తులను సృష్టించడానికి ఆదేశింపబడ్డటువంటి బ్రహ్మ జగత్తుల యొక్క సృష్టికి సాధన సామగ్రి లేకపోవడం వలన పరమాత్మ మహాదేవుణ్ణి ప్రార్థించినాడు. హే మహాదేవా, నాకు నీవు సాధన సామగ్రిని అనుగ్రహించు. అప్పుడు మహాదేవుడైనటువంటి శంకరుడు తన ముఖములను ఐదింటిని సృష్టించినాడు. తూర్పు, దక్షిణ, పశ్చిమ, ఉత్తరములకు నాలుగు దిక్కులలో నాలుగు ముఖాలు, పైన ఒక ముఖము కలిపి మొత్తం ఐదు ముఖాలు, పంచముఖాలను సృష్టించి ఒక్కొక్క ముఖము నుండి ఒక్కొక్క భూతము యొక్క ఉత్పత్తిని చేసినాడు. తూర్పు నుండి భూమిని, ఆగ్నేయ ముఖము నుండి అగ్నిని, పశ్చిమ ముఖము నుండి నీళ్లను, ఉత్తర ముఖము నుండి వాయువును, పైన ఉండేటువంటి ముఖము నుండి ఆకాశాన్ని సృష్టించి తన చేత సృష్టింపబడ్డటువంటి పంచభూతాలను బ్రహ్మదేవునికి సాధన సామగ్రిగా ఇచ్చినాడు. అప్పుడు బ్రహ్మ శివుని యొక్క ముఖాల నుండి ఆవిర్భవించినటువంటి పంచభూతములను సాధనగా పెట్టుకొని సువిశాలమైనటువంటి ప్రపంచాన్నంతా కూడా సృష్టి చేసినాడు అని పురాణాల్లో వర్ణిస్తాడు. ఏతావత జగత్తులో మనము చూస్తూ ఉన్నటువంటి ఏ వస్తువులు గలవో, ఎన్ని రకాల ప్రాణులు గలరో, వీళ్ళందరూ కూడా పంచభూతాల చేత సృష్టింపబడ్డటువంటి వాళ్ళే. ఆ పంచభూతాలు ఎక్కడి నుండి వచ్చినాయి అని ప్రశ్న వేస్తే శివుని యొక్క ముఖ పంక పంచకము నుండి ఆవిర్భవించినవే. ఇక్కడ మనం ఒక సూత్రాన్ని గమనించాలి. ఏది దేని నుండి ఆవిర్భవిస్తుందో అది దానికన్నా వేరు కాదు. జగత్తులో ఉన్నటువంటి ఎన్ని రకాల వస్తువులు ఉన్నాయో, ఎంతమంది జీవులు ఉన్నారో వీళ్ళంతా కూడా పంచభూతాలతో ఆవిర్భవిస్తూ ఉంటే జగత్తులో ఉన్న వస్తువులన్నీ పంచభూతాల కన్నా వేరు కాదు. ఈ పంచభూతాలు శివుని యొక్క ముఖ పంచకము నుండి ఆవిర్భవించినాయి అంటే పంచభూతాలు శివుని కన్నా వేరు కాదు అని చెప్పాలి. ఏతావత ఆలోచించి చూసినట్టయితే జగత్తులో ఉన్నటువంటి వస్తువులు పంచభూతముల యొక్క స్వరూపములు, ఆ పంచభూతములు శివుని యొక్క స్వరూపములు.
శివుని యొక్క స్వరూపములైన పంచభూతములచే సృష్టింపబడ్డటువంటి వస్తువులన్నీ కూడా శివుని స్వరూపములే అనడంలో ఏమాత్రము సందేహించే అవసరం లేదు. ఈ సూత్రాన్ని దృష్టిలో ఉంచుకొని ఆలోచించి చూసినట్టయితే, అందుకనే మనం ఇప్పుడే అనుకున్నాం, అంతా శివమయం, ఈ జగమంతా కూడా శివమయము. పంచభూతాలు ఎక్కడెక్కడ ఉంటే అక్కడల్లా మహాదేవుడు అయినటువంటి శంకరుడు ఉన్నాడు అని మనం భావించాలి. ఇంకో విశేషమైనటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాలి అని అంటే, నారాయణమూర్తికి పది అవతారాలు ఉన్నాయి అని విన్నాం. మత్స్య కూర్మ వరాహాది అవతారాలవి. మరి శివునికి ఉండేటువంటి అవతారాలు ఏవి అంటే, జగద్గురు శంకరాచార్యుల వారు దక్షిణామూర్తి స్తోత్రంలో చెప్పినారు, వ్యాసుడు చెప్పినటువంటి పురాణాల్లోని అవతారాలను గురించి. మహాదేవుడైనటువంటి శంకరునికి ఎనిమిది అవతారాలున్నాయి. అందుకనే అతనిని అష్టమూర్తి అనే పేరుతో పిలుస్తారు. ఆ అష్టమూర్తులు ఏవి? భూరంభాంసి అనలో నిలోంబర మహర్నాథో హిమాంశు పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం నాన్యత్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్ విభోః తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే అని దక్షిణామూర్తి స్తోత్రంలో శివునికి సంబంధించినటువంటి ఎనిమిది అవతారాల గురించి చెప్తారు జగద్గురు శంకరాచార్యుల వారు. భూమి, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశము అనే పంచభూతాలు, అదేవిధంగా ఆకాశంలో కనబడుతూ ఉన్నటువంటి సూర్యుడు, చంద్రుడు, పంచభూతాలు ఐదు, సూర్యచంద్రులు రెండు ఏడు, వీటన్నిటినీ అనుభవిస్తూ ఉన్నటువంటి ఏ జీవుడు ఉన్నాడో ఆ జీవుడు కలిపి మొత్తము ఎనిమిది శరీరాలు ఆ దేవునికి సంబంధించినటువంటివి అని వర్ణించినాడు.